నలభై ఐదో కీర్తన నలభై ఐదో కీర్తనలో మనం గమనిస్తే కీర్తన పడిన రాస్తున్నాడు. నలభై ఐదు కీర్తన ప్రియమైన పన్నెండు వచ్చిన, తూరు కుమార్తె నైవేద్యం తీసుకుని వచ్చును, జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెతుకు. జనులలో ఐశ్వర్యవంతులు అంటే గొప్ప ధనవంతులు కూడా అంట ఆయన దయను వెతుకుతారంట. కాబట్టి దేవుని దయ, ఆయన కరుణ ఎలాంటిదో మనం వెతకాలని దేవుని లేఖనాలలో మనం చూస్తున్నాం పిల్లలు. ఆయన దయగలిగిన దేవుడు అని మనం తెలుసుకోవాలి. దేవుని దయను ఐశ్వర్యవంతులు కూడా, బలవంతులు కూడా, గొప్ప ధనికులు కూడా దేవుని దయ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన దయాళుడు అనేటువంటి లేఖనం సెలవిస్తుంది. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరమునని గాన ప్రతిగానాలు చేశారు పిల్లలు. కాబట్టి మనం దేవుని దయను వెతకాలి. ఆయన పాదాలు పట్టుకొని, అయ్యా కేవలం మా ఊపిరి నీ దయ అయ్యా, మా జీవము నీ దయ, మా ఆయుష్ నీ దయ, మా ఐశ్వర్యం, మా సమస్తం ఆరోగ్యం, మా ఆయుష్, మా సమస్తం కూడా నీ దయని, ఆయన దయను వెతికే వారిగా ఉండాలని ఆ కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు పిల్లలు. కాబట్టి ఆయన దయను ఆయన దయను వెతకాలి. మంచిది. కాబట్టి ప్రియమైన వారులారా, రోమపత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడు వచనం, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతునని చెప్పుచున్నాడు. ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులు ఎదురాడు ప్రజలకు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాపి తిని అన్నమాట. వెదకని వారికి నేను దొరికాను కాబట్టి తట్టని వారికి నేను ప్రత్యక్షతనిచ్చాను, విచారింపని వారికి నేను ప్రత్యక్షమయ్యానని దేవుని లేఖనాల్లో మనం చూస్తాం. కాబట్టి వెతికితే ఆయన మనకి వెతకని వారికి దొరికానని మాట్లాడు. వెతకపోయినా ఆయన దొరికాడంట. ఆ విచారింపని వారికి కూడా ప్రత్యక్షతనిచ్చానని కీర్తన గ్రంథంలో అరవై ఐదో కీర్తన అరవై యెషయా గ్రంథం అరవై ఐదు ఒకటిలో కూడా ఆ మాటలు మనం చూడొచ్చు. యెషయా గ్రంథం అరవై ఐదు ఒకటి వచ్చిన అరవై ఐదు, నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనముకు రానిచ్చి తిని, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని అని మాట్లాడుతున్నాను. నేనున్నాను, ఇదిగో నేనున్నానని నా పేరు పెట్టబడిన జనముతో చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైన వారులారా, ఆయన అంటున్నాడు, వెదకని వారికి నేను దొరికాను కాబట్టి ఆ విచారింపని వారికి ప్రత్యక్షతనిచ్చానని మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఆ శ్రద్ధగా వెతికితే ఇంకా ఆయన అంటున్నాడు, ప్రియమైన వారులారా, నేను దొరుకుతానని మాట్లాడుతున్నాను.
వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసిస్తానని మాట్లాడుతున్నాడు. రక్షింపనేరుకును యెహోవా హస్తము కూర్చగల విననేరుకున్నట్లు ఆయన చెవులు మందముగా. మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డముగా వచ్చి మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును, ఆయన కనుక ఆయన ఆలకింపక ఉన్నాడని మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళ, కాబట్టి మనం దేవునిని వెదికేవారుగా, ఆయన దయను వెదికేవారుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.